జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ యాక్చువల్లీ వీడియో పెట్టలేనేమో అనుకున్నాను, ఎందుకంటే నాకు దగ్గు నాన్ స్టాప్గా వస్తుంది అనమాట. బట్ స్టిల్ ట్రై చేద్దాం అని అనిపించి ట్రై చేస్తున్నాను. మా ఇంటిలోవి చుట్టుపక్కలవి కొన్ని పువ్వులు మొక్కలు, పళ్ళ మొక్కలది మీకు తీసి పెడదాము వీడియో అని అనిపించింది. ఫస్ట్ నేను చూపిస్తున్నది మీకు మల్బరీస్. ఇప్పుడు సీజన్ అనమాట, విపరీతంగా కాస్తున్నాయి కాయలు. మొన్న ఈ మధ్య గాలి బాగా వచ్చిందండి. ఆ గాలి వచ్చిన రోజు అయితే 200-300 కాయలు అయితే కింద పడిపోయి ఉంటాయి. ఆ పడిపోయినవి మట్టిలో పడతాయి కదా, ఇంకా అవి ఏరుకుని తినలేమన్నమాట. ఇదిగో ఇలా రెడ్గా ఉన్నవి కొంచెం పుల్లగా ఉంటాయండి, అదే నల్లగా అయిపోతాయి. ఇదిగో చూడండి, ఇది బ్లాక్గా ఉంది కదా, ఇవైతే తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. చెట్టు నిండా బోల్డ్ ఉన్నాయి, అన్నీ కోసుకుని అయితే తినలేము, చాలా కిందే పడిపోతూ ఉంటాయి. మ్యాక్సిమమ్ కోయడానికి ట్రై చేస్తున్నాను కానీ అన్నీ కోయలేకపోతున్నాను. మా పని మనిషి, మా గార్డెనర్ కూడా కొన్ని కొన్ని తీసుకుంటూ ఉంటారు వాళ్ళు కూడా. నేను వద్దన్ను, ఎందుకంటే పారేసే కన్నా నయం కదా, ఎవరో ఒకరు తింటారు అని. ఇది వేసిన 6 నెలలకే చక్కగా ఎదిగిపోయింది, చక్కగా కాస్తుంది కూడాను. ఎంజాయ్ చేస్తున్నాం మల్బరీస్ అయితే బాగాను. చిన్న కొమ్మ పెట్టేస్తే వచ్చేస్తుంది. దీన్ని మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట, మా కాలనీలోనే ఉన్న ఆవిడ మొక్కని అంటే కొమ్మ కట్ చేసి ఆవిడ మొక్క కింద నాటి పెట్టారు. కొమ్మతోటి వస్తుందా అంటే వస్తుంది తీసుకోండి అని ఇచ్చారనమాట. నాకు తెచ్చి పెట్టుకున్నానో లేదో అలా బతికేసింది. పెద్ద మెయింటెనెన్స్ కూడా లేదు పాపం. కాయలు మటుకు విపరీతంగా కాస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని పిందెలు ఉన్నాయో. కొమ్మలు అయితే ఇలా గేటు మూసేస్తూ కింద వరకు వచ్చాయి అనమాట అండి. అయినా కూడా మేము అలాగే నడుస్తున్నాము, చెట్టు కొమ్మలు తలకి తగులుతున్నా కూడా కట్ చేయబుద్ధి వేయట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క కొమ్మకి కనీసం 100 కాయలైనా ఉంటాయి. చూస్తూ చూస్తూ కొమ్మలు ఎలా కట్ చేస్తానులే అని అలాగే ఉంచేసాము. చూడండి ఎంత కింద వరకు కూడా వాలిపోయాయి, అంత పైనుంచి కింద వరకు అన్నమాట. ఆకులు కూడా భలే ఉంటాయి చూడ్డానికి ఇవి. ఈ కాయలు మటుకు టేస్ట్ చాలా బాగుంటుందండి. సో అది అయిన తర్వాత ఇప్పుడు పనస చెట్టుకి ఇదివరకు ఇంకా కొన్ని కాయలు ఉండేవి, ఇప్పుడైతే ఈ 5 కనబడుతున్నాయి. ఇంకా పై కొమ్మలకు కూడా ఉండేవన్నమాట. ఈ 5 ఆల్మోస్ట్ ఒకే సైజులో వచ్చినట్టు వచ్చాయి చూసారా. ఇదిగో ఇక్కడ ఈ కొమ్మకు కూడా కొన్ని కాయలు ఉండేవి, మరి గాలికి దానికి ఏమైనా పడిపోయేమో నేను నోటీస్ చేయలేదు. కూర వండుకొని తినాలనే వాళ్ళకైతే మటుకు ఈ సైజులో ఉన్న కాయ కోసుకొని కూర వండుకొని తింటే, నేను రెసిపీ పెట్టాను కదా మసాలా కూర, అది చేసుకోవచ్చు. లేకపోతే ట్రెడిషనల్ పనసపొట్టు కూర ట్రెడిషనల్గా మన ఆంధ్ర వాళ్ళు చేస్తూ ఉంటాం కదా, అదైనా చేసుకోవచ్చు. ఈ ఈ ఈ సైజులో ఉన్న కాయలు అయితే ఆ కూరకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మా సపోటా చెట్టు. ఇప్పటికి ఒక 4-5 సార్లు అయితే మా గార్డెనర్ కోసుంటాడు. కోసినప్పుడల్లా 100, 150. మొన్న ఒకసారి ఇంక వాడికి విసిగేసి ఓ మాట మాటికి కోయమంటున్నానని 200-300 కాయలు కోసాడు. దాంతో కొన్ని పాడైపోయి కూడాను. తీసుకెళ్ళి పంచడానికి కూడా టైం ఉండదండి. అప్పుడప్పుడు చూస్తూ చూస్తూ అలా పోతుంటే కూడా బాధ అనిపిస్తుంది. కాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి కానీ చిన్నవి పెద్దవి రెండు ఉంటాయండి. పెద్దవి కూడా చాలా తీగ ఉంటాయి. పంచదార ఏమైనా ఇందులో కలిపారా అన్నంత తీపి, చాలా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది అనుకుంటూ ఉంటారు పెద్ద కాయలు అయితే గేది సపోటా అవి తీపి ఉండవని. ఈ చెట్టుకి అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. చిన్నవి పెద్దవి అన్నీ కూడా చాలా చాలా తీగ ఉంటాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ నిమ్మ చెట్లు, అదే మొక్కలు మీకు తెలుసు కదా, ఎప్పుడు తిడుతుంటాను కడుపున కాయ కాయట్లేదని. అదే వాటికి కొంచెం పౌరుషం వచ్చి కిందటి ఒక 2 నెలల క్రితం కూడా కొన్ని పువ్వులు పూసే మీకు చూపించాను. కానీ ఆ పువ్వులన్నీ పాపం ఎండిపోయి రాలిపోయినట్టున్నాయి. ఇగో ఇప్పుడు మళ్ళీ ఇవాళే చూశాను అనమాట. మళ్ళీ కొంచెం పూత వచ్చింది. వాటికి పౌరుషం వచ్చి పూత అయితే పూస్తుంది. కాయలు నిలవట్లేదు పాపం. ఒక్క కాయ మటుకు నాకు కనబడింది అనమాట, అదే వెతుకుతున్నాను. ఇదిగో ఇక్కడ కూడా పువ్వు ఉంది చూసారా. ఒక్క నిమ్మకాయ అయితే మటుకు కనబడింది, అది మీకు చూపిద్దామని. అదిగో అండి, అది లాస్ట్ టైం వచ్చిన పూతలోదనమాట. ఇప్పుడు ఈ పూతలోవి ఏవైనా కాయల కింద అవుతాయా లేదా అన్నది మనం వేచి చూడాలి. ఇప్పుడు ఇది ఈ మొక్క ఎవరికైనా తెలుసా? తెలిస్తే దాని పేరు నేను చెప్తున్నది కరెక్టా కాదా నాకు కరెక్ట్గా తెలీదు. మీకు తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీన్ని నాకు తెలిసి గరుడవర్ధనం అని అంటారని అనుకుంటున్నాను. ఈ పువ్వులైతే చాలా బాగుంటాయండి. నైట్ టైమే పూస్తాయి. ఇవన్నీ నేను చూపిస్తున్నది మీకు మొగ్గలు. నైట్ టైం పూస్తాయి, మర్నాడంతా కూడా ఉంటాయి అన్నమాట. చాలా మంచి వాసన. చెట్టుకు ఒక్క పువ్వు ఉన్నా సరే మనకి ఆ చుట్టుపక్కలంతా చాలా పరిమళ భరితంగా అయిపోతుంది. ఇదిగో అది అందులోనే వచ్చిందా అన్నట్టు ఈ కంది మొక్క ఓ పక్కన కాపు కాసేసి కాయలు ఎండిపోయి కూడాను మళ్ళీ ఓ పక్క నుంచి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు వస్తున్నాయి చూసారా. మళ్ళీ అది కాకుండా సర్ప్రైజింగ్గా ఇప్పుడు రెడ్ పూలు చూపించానా, ఇదిగో ఈ కింద చూడండి ఎల్లో కలర్ పువ్వులు వచ్చాయి. ఇవి రెండు రెండు మొక్కల ఒకే దాంట్లో రెండు వస్తున్నాయా నాకైతే ఐడియా లేదు. పక్క పక్కన వేసినవి అనమాట. ఓ దాంట్లో ఒకటి టెరిటరీస్ దాటిపోయి రెండు కలిసిపోయాయి అనమాట, అంతకన్నా ఏం లేదు. అదిగో ఆ సపోటా చెట్టు ఆ పక్కన మీకు చూపించింది ఇంతవరకు స్ప్రెడ్ అయిందండి.
ఇక్కడ కూడా మీకు కాయలు కనబడుతున్నాయి. ఇగో ఇది పెద్ద క్రిస్మస్ ట్రీ. ఇది కానీ తీసేస్తే ఇంకా బాగా సపోటా చెట్టు ఎదుగుతుందని మా ఉద్దేశం. ఇగో లాస్ట్లీ మా ఇంట్లో బంగినపల్లి మామిడిపల్లి చెట్లు ఉన్నాయి. ఈసారి కాపు చాలా తక్కువ ఉందండి. అందులో మేము పెద్ద కొమ్మలు 2 కొట్టేయవలసి వచ్చింది బోర్ వేయించినప్పుడు. అందువల్ల కొన్ని కాయలే కనబడుతున్నాయి, కొన్ని కొంచెం పైన ఉన్నట్టున్నాయి. ఇంకా ఎదగాలి బాగాను. మే నెలాఖరికి వచ్చే వాళ్ళకి మంచిగా ఎదుగుతాయి అన్నమాట. ఇవి కూడా చాలా చాలా తీగ ఉంటాయి. మేము అసలు మామిడి పళ్ళు కొనుక్కోండి, మా చెట్లు కాసినవే తింటాము, ఇంకా పంచుతాం కూడా ఫ్రెండ్స్కి వాళ్ళకి. ఇదండి ఈరోజు మా ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ది వీడియో మీకు చూపించాలనే చిన్న ప్రయత్నం. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off.